పులివెందుల నియోజకవర్గం పులివెందుల మండలంలో పులివెందుల పట్టణానికి కూతపేటు దూరంలో ఉన్న పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఎలంవారిపల్లి రెవెన్యూ గ్రామ పొలంలో ఉన్న వందలాది ఎకరాల ప్రభుత్వ భూమిని భూబకాసురులు విచ్చల విడిగా అన్యాక్రాంతం చేస్తూ తమ అధీనంలోకి తీసుకుని కోట్ల ఆస్తిని తన ఫరం చేసుకోవడం జరుగుతుంది గతంలో అనేక సందర్భాల్లో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది ఏ రోజు కూడా అధికార యంత్రాంగం ఈ కొండల వైపు గాని ఈ భూముల వైపు కానీ కన్నెత్తి చూడకోకుండా కబ్జాదారులకు అండగా నిలబడడం జరిగింది ఇప్పుడు మీరంతా చూస్తున్నారు అంటే గతంలో ఏ విధంగా దోపిడీ చేశామో భూములను ఆక్రమ ఆక్రమించుకున్నామో ఇప్పుడు కూడా అదే విధమైన పందాన్ని కొనసాగించాలనే ఆలోచనతో కొంతమంది దుర్మార్గులు పోలవరం ప్రాజెక్టులో అయినా ఇన్ని మిషన్లు ఇన్ని టిప్పర్లు ఉధృతంగా పనిచేసే లేదో గానీ వెలమారిపల్ల గుడ్డల్లో మాత్రము పదుల సంఖ్యలో పొక్లేన్లు వందల సంఖ్యలో టిప్పర్లు ఒక ఉద్యమ స్ఫూర్తితో ఒక ఉత్తేజభరితమైన వాతావరణంలో వందల కోట్ల భూములను కాజేయాలనే కుట్ర జరుగుతోంది దీన్ని ఇప్పుడే మీ అందరి సమక్షంలో కూడా అందరినీ కూడా పరిశీలించడం జరిగింది ఇది ప్రభుత్వ ప్రభుత్వ రికార్డులో ఎవరికి కూడా హక్కుదారు లేరు ప్రభుత్వ భూమి కానీ ప్రభుత్వ రికార్డులో నమోదై ఉంది కానీ అధికారులకు పులివెందుల రెవెన్యూ అధికారులకు అంతా తెలిసినా కూడా విఆర్ఓ గారు గాని ఇతర అధికారులు కానీ మేము ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినామని చెప్పి చెప్తాను దీనిపైన నిజాలు నిజాలు నీకు తెలుస్తాం ఎవరికి ఫిర్యాదు చేశారు ఏ అధికారులు నిర్లక్ష్యంగా వహించారని దానిపైన కూడా త్వరలోనే దర్యాప్తు జరుస్తాం అంతేకాకుండా పులివెందుల పట్టణానికి మున్సిపాలిటీకి ఐదు కిలోమీటర్ల దూరం వరకు అసైన్మెంట్ ఇవ్వకూడదని నిబంధన ఉంది కానీ ఇక్కడ ఎలాంటి అసైన్మెంట్ నాకు తెలిసి రెండు వేల సంవత్సరం నుంచి పులివేంద్ర నియోజకవర్గంలో వెలమార్పల్లి రెవెన్యూ గ్రామ పొలంలో కాని వెంకటాపురం పొలంలో గాని ఎక్కడ కూడా భూమి లేని నిరుపేదలకు భూమి పంపిణీ చేసిన దాఖలాలు లేవు నేను దానికి అనేక సందర్భాల్లో అసైన్మెంట్ కమిటీలో అప్పుడు సభ్యునిగా ఉన్నా ఇప్పుడు కూడా శాసనమండలి సభ్యుని హోదాలో సభ్యునిగా ఉన్నా కానీ ఇంత పట్టణానికి కూతవేటు దూరంలోనే అధికారులంతా కూడా ఈ దారిలోనే ఆ దారిలోనే తిరుగుతా ఉన్నా కూడా ఈ దురాక్రమణ దారుల పట్ల ఏమాత్రం చర్యలు తీసుకోవడం గానీ హెచ్చరించకపోవడం కానీ ఉండడం అంటే ఇది కేవలం నిర్లక్ష్యపూరితము పూరితము కుట్రపూరితమైన వ్యవహారం అని చెప్పి భావిస్తా ఉన్నా ఖచ్చితంగా దాదాపు వందల ఎకరాలు ఇటు చూస్తే ఇటు నుంచి అటు రోడ్డు నుంచి అటు పులివెందుల కదిరి రోడ్డు నుంచి పులివెందుల కడప రోడ్డు మధ్యలో ఉన్న వందలాది ఎకరాలను ఇష్టానుసారంగా ఒకవైపు సమీపంలో మెడికల్ కాలేజీ ఒకవైపు నంజాల నుంచి బెంగళూరు పోయే జాతీయ రహదారి మరో కూతవేడు దూరంలో బెంగళూరు నుంచి అమరావతి వయ జాతీయ రహదారి ఈ మూడు ప్రాంతాల మధ్యలో ఉన్న వందల ఎకరాలను కబ్జా చేయడం జరుగుతోంది దీనిపైన సమగ్ర విచారణ జరిపిస్తాం రేపు మాబో జిల్లా కలెక్టర్ గారిని కలిసి వెలమారుపల్లిలో ఏదైతే గతంలో అసైన్మెంట్ గాని పట్టా భూములు కానీ ఏమున్నాయో వాటన్నింటినీ రికార్డులన్నీ పరిశీలించి ఎవరైతే అనాధీనంగా ఆక్రమణలు చేసుకున్నారో వాటన్నింటినీ కూడా మళ్లీ ప్రభుత్వ పరం చేస్తాం ప్రభుత్వ ప్రయోగ కార్యక్రమాలకు వాటి కూడా ఉపయోగించడం జరుగుతుంది అంతేకాకుండా దారుణమైన విషయం ఏ విధంగా ఇంత దూరము విద్యుత్ శాఖ అధికారులు కరెంటు మోటార్లను కరెంటు మీటర్లను అనుమతులు ఇస్తున్నారు అర్థం కావడం లేదు వారికి పట్టాదారు పాస్బుక్లు లేవు లేకపోతే ఇతర ప్రభుత్వం ద్వారా ఎలాంటి అధికృత పత్రాలు లేవు కానీ కిలోమీటర్లు కిలోమీటర్లు ఏ విధంగా వాళ్ళు కోళ్లు సరఫరా చేస్తున్నారు ఏ విధంగా వాళ్ళకు ట్రాన్స్ఫార్మర్లు ఇస్తున్నారు ఏ విధంగా వీటికి అనుమతులు ఇస్తే ఇస్తున్నారు కూడా అర్థం కాని అర్థం కాని పరిస్థితుంది వాటిపైన కూడా ఏ విధంగా విద్యుత్ కనెక్షన్లు ఇచ్చారంటే ఒక భూమి ఒక పట్టానే మరు చూపించి ఇంకొక పట్టా పట్టా భూమికి ఏమైనా కూడా కనెక్షన్ తీసుకున్నారో వాటిని కూడా పరిశీలించకోకుండా ఏ విధంగా ఇవ్వడం జరిగింది ఏ విధంగా రెవెన్యూ అధికారులు వీటికి మీటర్లు మీటర్లు ఇవ్వని చెప్పి ఏ విధంగా వారు కూడా అనుమతులు ఇచ్చారు వీటన్నిటిపైన కూడా సమగ్రమైన దర్యాప్తు జరిపిస్తాం ఈ పులివెందుల ప్రాంతంలో జరిగిన ప్రభుత్వ భూముల ఆక్రమణకు సంబంధించి సమగ్రమైన విచారణ జరిపించే తొందరలోనే జిల్లా కలెక్టర్ గారు రేపు మాపో కలిసి ఖచ్చితంగా దీనిపైన ఒక ఎంక్వైరీ కమిటీని నియమించమని చెప్పి విజ్ఞప్తి చేస్తాం అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ ప్రభుత్వ భూముల ఆక్రమణ విషయాన్ని నిజాన్ని నికుదేలుస్తాం ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్తాం అంతేకాకుండా నిర్లక్ష్యంగా వివరించి కోట్లాది రూపాయల ప్రభుత్వ భూమి మీదానికి ఎవరైతే సహకరించినారో అందరి పైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి ఈ వ్యవహారం పైన ఖచ్చితంగా సమగ్రమైన విచారణ జరిపిస్తాం అంటే ఇరవై సంవత్సరాలు డికేటీ పట్టాలు ఉంటే వాటన్నిటిని కూడా రెగ్యులరైజ్ చేయమని చెప్పి గత ప్రభుత్వ హయాంలో జీవోలు ఇవ్వడం జరిగింది నిజంగా వర్జల్ పట్టాదారునికి శాశ్వత భూమి హక్కు ఇచ్చి అమ్మకం అమ్ముకునే హక్కిచ్చే సంతోషపడాల్సిన విషయమే కానీ దాని ముసుగులో కొంతమంది దొంగ టీగేటీ పట్టాలను సృష్టించడము లేకపోతే రికార్డు లేవని చెప్పి రకరకాలుగా జరిగినట్లు వాటి కూడా జరుగుతున్నాయి ముఖ్యంగా కడప జిల్లాలో పెద్ద ఎత్తున అవన్నీ జరిగినాయనేది మా దృష్టి కూడా వచ్చింది నిన్న జరిగిన ముఖ్యమంత్రి గారి కలెక్టర్ల సదస్సులో కూడా ఈ విషయం కూడా ప్రస్తావనకు రావడం జరిగింది అలాంటి ఏమన్నా ఏమైనా ఉన్నా కూడా వాటి కూడా సమగ్రంగా విచారణ జరిపించి ఎవరైతే నిజమైన హక్కుదారులు ఉన్నారో ఎవరైతే పేదలున్నారో ఎవరికైతే భూమి చెందాలో వారికి చెందే విధంగా ఖచ్చితంగా చేయడం జరుగుతుంది ఏమైనా రికార్డులను ట్యాంపర్ చేసి ఏదైనా కనుక చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం ఏది ఏమైనా మరి కొద్ది రోజుల్లో ఏదైతే పులి జగనన్న గృహ నిర్మాణం లేకుండా ఏదైతే అక్రమాలు పైన విచారణ జరిపి రెండు వేల ఐదు వందల మంది బినామీ లబ్దిదారులను కలెక్టర్ గారి వెలిగితీశారో అదేవిధంగా కలెక్టర్ గారి నాయకత్వంలో ఇది కూడా ఖచ్చితంగా తీస్తారని చెప్పే ప్రగాఢ విశ్వాసం నమ్మకం మా